మ్యారడార్ ఈ డివైస్ తో మీరు ఒకటేసారి క్షణాలలో ఎన్నో డివైజెస్ అయితే హ్యాక్ చేయవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఇబ్బంది లేకుండా. అన్నిటికన్నా ముందు మాట్లాడుకుందాం ఇందులో ఉన్న యూనిక్ ఫ్యూచర్ గురించి, అదే ఫేక్ హాట్స్పాట్ అండ్ వైఫై. మనలో చాలా మంది ఇలా ఉంటారు, పుక్కట్లో without password wifi and hotspot దొరికినట్లయితే ఎడారిలో బిస్లరీ వాటర్ దొరికినట్లుగా నెట్ యూజ్ చేయడం మొదలు పెడుతూ ఉంటారు. కానీ దానివల్ల మన ఫోన్ హ్యాక్ అవుతుందని కానీ మన డేటా మొత్తం ఎదుటివారు దొంగతనం చేస్తున్నారని మనకు అస్సలు తెలియనే తెలియదు. ఇలా వాళ్ళు ఫ్రీ వైఫై హాట్స్పాట్ వేసి బకరాలను వెతుకుతూ ఉంటారు. ఎవరైనా దొరికారంటే అమ్మయ్య దొరికాడు బకరా, మనం అనుకుంటాం పుణ్యాత్ముడు ఎవరో కానీ హాట్స్పాట్ ఆన్ చేశాడని వాడుకుంటూ ఉంటాం. ఇక ఆ వైఫైతో మీరు కనెక్ట్ కాగానే మీ డివైస్ బూమ్ అంటే హ్యాక్ అయిపోతుంది. ఇక ఎంజాయ్ చేయండి ఫ్రీ వైఫై. ఇక మీ ఫోన్ డేటా మొత్తం లీక్ అయిపోతుంది. పబ్లిక్ ప్లేస్లో దొరికే వైఫై అస్సలు యూజ్ చేయవద్దు. డేటా రీఛార్జ్ తక్కువగానే ఉంటుంది, రీఛార్జ్ చేసుకుంటే అయిపోతుంది కదా. లేకపోతే ఇలాంటి స్కామర్స్ హాట్స్పాట్ వదిలేసి మనలాంటి బకరా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే పబ్లిక్ ప్లేస్లో ఎప్పుడు ఫ్రీ వైఫై హాట్స్పాట్ కనిపించినా అస్సలు యూజ్ చేయకండి.